హైదరాబాద్ నగరం మొత్తం హైదరాబాద్ నగరం మొత్తం స్కూళ్ళు కాలేజీలు బంద్ చేయడం గల కారణం, అతి ముఖ్యమైన కారణం ఏంటంటే ఈరోజు హైదరాబాద్ నగరం అంతా, అంటే హైదరాబాద్లో ఉన్న గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ మొత్తం అంతా కూడా స్కూళ్ళు కాలేజీలు అన్నీ బంద్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించి సో కీలకంగా విద్యార్థులకు సంబంధించి అందించాల్సిన సదుపాయాలు ఏవైతే ఉన్నాయో అవి కరెక్ట్గా అందించట్లేదనే ఉద్దేశంతో ఈరోజు హైదరాబాద్ నగరం అంతా బంద్ అయితే చేయడం అయితే. స్కూళ్ళు కాలేజీలు బంద్, రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు జూనియర్ కళాశాలలో నెలకొన్న సమస్యలను పరిష్కరించండి అంటూ డిమాండ్ చేస్తూ మనకి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే పిలుపునిచ్చారు. కార్పొరేటు ప్రైవేటు విద్యా సంస్థల ఫీజుల నియంత్రణ చట్టం తీసుకురావాలని అనేక సంవత్సరాలుగా విద్యార్థి యువజన సంఘాలు పోరాటాలు చేస్తున్న పాలకులను మాత్రం నిమ్మకు నీరెత్తినట్లయితే ఉంటున్నారు. రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి రాక లేకపోవడం వల్లనే విద్యారంగం కుంటుపడిందని, దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలన్నారు. అలాగే ఖాళీగా ఉన్న ఉపాధ్యాయులు, ఎంఈఓ, డిఈఓ తదితర పోస్టులు భర్తీ చేయాలన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే విద్యార్థులకు న్యాయం చేయకపోతే, స్కూల్ ఫీజులు తగ్గించకపోతే ఇదే విధంగా స్కూళ్ళు కాలేజీలు అయితే బంద్ చేయాల్సి అయితే ఉంటుందని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది కార్యక్రమం అయితే చేస్తామని చెప్పేసి తెలియజేశారన్నమాట. అందువల్లే మనకి ఈరోజు హైదరాబాద్ నగరం అంతా కూడా స్కూళ్ళు కాలేజీలు మొత్తం అయితే బంద్ అయితే చేయడం జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.